మన వాళ్ళకి మినిమం సివిక్ సెన్స్ లేదని చెప్పడానికి ఈ ఒక్క ఎగ్జాంపుల్ సరిపోతుందేమో. ఆల్రెడీ హెవీ ట్రాఫిక్ జామ్లో అంబులెన్స్ ఇరుక్కుపోయి ఉంటే దాని పక్క నుంచి వెళ్ళి మళ్ళీ టూ వీలర్స్, ఆటోలు మొత్తం అందరూ రోడ్డుని ఫ్రంట్ నుండి మళ్ళీ బ్లాక్ చేస్తూ వస్తున్నారు.
అన్నా, అన్నా, మీరు కూడా ముందెళ్ళిపోతే మొత్తం బ్లాక్ అయిపోద్ది కదా, మనం ఇక్కడ ఆగిపోతే కదా బెటర్. ఏడా ఎట్లా పోతున్నాడు మన
అలా ఉన్నారు. అంబులెన్స్కి దారి ఇవ్వాలనేది మినిమం కామన్ సెన్స్ కదా, అది కూడా మర్చిపోయి ఫుట్పాత్స్ మీద నుండి వెళ్ళి మరీ అంబులెన్స్ని బ్లాక్ చేస్తున్నారు. వర్షం పడుతుంది, అందరం తడుస్తున్నాం, ఇంటికి త్వరగా వెళ్ళాలి, కరెక్టే. కానీ ఆ అంబులెన్స్లో మన వాళ్ళు ఉంటే మనకి ఎలా అనిపిస్తుంది అని ఆలోచించి ప్రవర్తించాల్సిన సిచ్యువేషన్ అది. మొత్తానికి ఎంత ట్రై చేసినా కూడా అంబులెన్స్ డ్రైవర్కి మన వాళ్ళు దారైతే ఇవ్వనే లేదు. కామన్ సెన్స్ కూడా నేర్పించాలంటే ఇంకేం చేస్తాం. జై హింద్.